Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజైతే మన వీడియోలో ఒక మంచి రెసిపీతో పాటు ఒక మంచి ప్రోడక్ట్ని కూడా మీకు చూపించబోతున్నానండి. అండ్ నేను ఇవి వచ్చేసరికి అమెజాన్లో పర్చేస్ చేశానండి. అండ్ క్వాలిటీ వచ్చేసరికి చాలా బాగున్నాయి అన్నమాట. యాక్చువల్లీ నేను ఇప్పుడు యూస్ చేసేవి కూడా కొన్ని అన్నీ కూడా కొన్ని పాడైపోయేసరికి నేను ఫస్ట్ అయితే ఈ 2 పర్చేస్ చేసేసానండి. అంటే మనకి ఒక దానిలోనే ఇలాగ ఒకటి తవ్వా ప్యాను అండ్ ఇంకోటి నార్మల్ కడాయి ఒకటి ఇస్తారండి. అండ్ ఈ 2 పీసెస్కి కలిపి కూడా ఒక 1 గ్లాస్ లిడ్ ఇస్తారనమాట. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. Granite and non stick pans అనమాట ఇవి. So easy to clean and పట్టుకోవడానికి హ్యాండిల్స్ కూడా చాలా బాగా ఇచ్చారనమాట. మనకి ఎంత వేడిగా ఉన్నా కూడా మనకేంటంటే సపోర్ట్ గట్టిగా ఉండడానికి కూడా బాగుంది హ్యాండిల్స్. అండ్ ఇంకొకటి వచ్చేసరికి తవా ప్యాన్ అండి. అండ్ ఇదైతే మనకి ఏదన్నా ఆమ్లెట్స్ కానీ కర్రీస్ కానీ అలా ప్రిపేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంది. అండ్ ఈ రెండు కూడా ఏంటంటే ఇండక్షన్ బేస్డ్ కూడా అండి. చక్కగా క్వాలిటీ బాగున్నాయి, హ్యాండిల్ చేయడానికి కూడా ఈజీగా ఉన్నాయి అండ్ ఈజీ టు క్లీన్ కూడా అండి. అండ్ ఈ లింక్ అయితే నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ మీకు నచ్చితే కనుక ఎవరికన్నా వాంటెడ్ కానీ ఉంటే కనుక వాళ్ళు పర్చేస్ చేయొచ్చు. అండ్ మనకి లిడ్ కూడా నాకు పైన ఇచ్చిన ఆ హ్యాండిల్ బాగా నచ్చిందండి. ఎందుకంటే మామూలుగా అయితే మనకి పట్టుకోవడానికి మోస్ట్లీ అన్నిటికీ రౌండ్గా ఇస్తారు కదా, అదేంటంటే ఒక్కోసారి జారిపోతూ ఉంటుంది. అండ్ ఇదేంటంటే ఓవల్ షేప్లో ఇచ్చి పైన కింద పట్టుకోవడానికి ఏంటంటే స్ట్రైట్గా ఇచ్చారనమాట. సో అది పట్టుకున్నా కూడా చాలా గట్టిగా గ్రిప్ అనేది చాలా బాగుందన్నమాట. వేడి ఉన్నప్పుడు పట్టుకోవడానికి కూడా జారిపోకుండా ఇలాగ ఓవల్ షేప్లో ఇచ్చేసరికి గ్రిప్ అయితే చాలా బాగుందండి. సో ఓవరాల్గా అయితే నాకు ఈ ప్రోడక్ట్ నచ్చింది. సో మీకు నచ్చితే మీరు లైక్ చేసేసి ఈ ప్రోడక్ట్ని పర్చేస్ చేసుకోండి. అండ్ ఇప్పుడు నేను కొని పర్చేస్ చేసిన ప్రొడక్ట్స్లోకి మా ఇంట్లో టెర్రస్ గార్డెన్ పైన పెరిగిన తోటకూరతో తోటకూర పచ్చడి చేయబోతున్నానండి. అండ్ ఇప్పుడు నేను తవా ప్యాన్ తీసుకున్నాను అనమాట. సో దానిలోకి నేను ఇలాగా 3 స్పూన్స్ ఆయిల్ని అప్లై చేసేసానండి. ఎక్కువగా కూడా నేను మోస్ట్లీ 3-4 స్పూన్స్ ఆయిల్ని మాత్రమే ఎక్కువ వాడుతూ ఉంటాను మోస్ట్లీ ఇంగ్రీడియంట్స్లో. మీరు నా వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో అందులోకి ఒక స్పూన్ పచ్చిపప్పును వేసేసి అవి మంచి స్మెల్ వచ్చి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాయండి. అండ్ అలానే దానిలోకి ఒక స్పూన్ ధనియాలు అండ్ అలానే ఒక స్పూను జీలకర్ర కూడా వేసేసి చక్కగా ఇవి మంచి మనకి అరోమా వచ్చే వరకు కూడా వేయించుకున్నాయండి. అండ్ నేను ఈ ప్రోడక్ట్ తీసుకున్న తర్వాత నాకు దీనిలోకి ఏం నచ్చిందంటే, ఏమన్నా మనకి హైలో పెట్టినప్పుడు మోస్ట్లీ కొంచెం మాడుతూ ఉంటాయి కదండి. సో ఇదేంటంటే కొంచెం మంట ఎక్కువగా అంటే కాక ఎక్కువగా వచ్చినా కూడా ఏంటంటే మాడకుండా కొంచెం అలా కంట్రోలింగ్గా ఉందన్నమాట. సో నాకు అది బాగా నచ్చింది. అండ్ సో ఇలా ధనియాలు జీలకర్ర కూడా వేయించుకున్న తర్వాత దానిలోకి కొంచెం కారానికి సరిపడా ఒక 5 to 6 ఎండుమిర్చి అండ్ దానిలోనే కొంచెం మెంతులండి, ఒక 10 మెంతుల వరకు వేసుకుంటే సరిపోతుంది, టేస్ట్ పర్పస్ కోసం అనమాట. సో అవన్నీ వేగిన తర్వాత బాగా మనం ముందుగా కడిగి పెట్టుకున్న తోటకూరని జస్ట్ ఊరిక మరీ అలా ఆకులు ఆకులుగా కాకుండా కొంచెం చిన్న పీసెస్గా కట్ చేసేసి ఇందులోకి యాడ్ చేస్తున్నాయండి. అండ్ ఇప్పుడు మనకి ఈ ఆకుకూర అంతా కూడా ఏంటంటే కొంచెం మగ్గే వరకు ఒక మీకు 5 to 10 minutes లోపల ఈ ఆకుకూర అంతా కూడా కొంచెం మగ్గిపోతుందన్నమాట. సో ఇది మగ్గే వరకు మనం చక్కగా వేయించుకొని దాని తర్వాత ఇదంతా ఆకంతా కూడా వేగిన తర్వాత కొంచెం చింతపండు, మనకి నిమ్మకాయలో సగం సైజు ఉంటుంది కదండి, సో అంత కొంచెం చింతపండు సరిపోతుందన్నమాట. సో కొంచెం పులుపు ఎక్కువగా తినే వాళ్ళకైతే కనుక ఇంకొంచెం చింతపండుని యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇలాగా ఈ చింతపండును కూడా వేసి ఒక 2 మినిట్స్ పాటు కొంచెం వేయించుకోవాలండి. సో ఇవన్నీ వేగిన తర్వాత మనం కొంచెం ఇది చల్లారిపోయిన తర్వాత చక్కగా వీటన్నిటిని కూడా జార్లోకి యాడ్ చేసేసుకోవాలండి. అండ్ చూసారా, ఇవన్నీ వేగిపోయిన తర్వాత కూడా కళాయికి అయితే చక్కగా అసలు ఏమీ అంటుకోలేదనమాట. మనం జస్ట్ ఒక పేపర్ తీసుకొని కూడా క్లీన్ చేసేసుకోవచ్చు, అంత బాగుంది క్వాలిటీ అయితే. అండ్ మీరు ఇంతసేపు చెప్తున్నా అనేసి నేను పెయిడ్ ప్రమోషన్ అనుకోకండి, నేను పర్చేస్ చేసి నాకు నచ్చింది కాబట్టి మీతో చెప్తున్నాను. అండ్ ఇప్పుడు జార్లోకి కొంచెం సాల్ట్ అండ్ అలానే కొంచెం పసుపు కూడా యాడ్ చేసి ఫస్ట్ ఇలా కచ్చా పచ్చాగా మనం పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం హాట్ వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఇలాగా గ్రైండ్ చేసేసుకొని స్మూత్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అండ్ ఇప్పుడు నేను సేమ్ ప్యాన్లోనే ఒక 2 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వేడైన తర్వాత ఒక 2 లేదా 3 వెల్లుల్లిపాయలని కొంచెం లైట్గా కచ్చపచ్చాగా దంచేసి అందులోకి యాడ్ చేసేసుకోండి. అండ్ దాని తర్వాత కొంచెం తాలింపు అంటే కొంచెం మినప్పప్పు అండ్ అలానే కొంచెం ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు కలిపేసిన తర్వాత చక్కగా దీన్ని వేడి వేడి అన్నంలో కానీ రొట్టెల్లో కానీ నార్మల్ చపాతీల్లో కానీ నంచుకొని తిన్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అండ్ నేనైతే రైస్లోకి రోటీస్లోకి రెండిట్లోకి తీసుకున్నాను, చాలా బాగుంది. అండ్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీరు మీ ఇంట్లో ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.